అమరావతి రాజధాని విషయంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కాస్తంత చకచక ఏర్పాట్లు అయితే జరిగినాయి. ఆ సమయంలో పూర్తయిందే హైకోర్టు కానీ లేదంటే సెక్రటేరియట్ కానీ అసెంబ్లీ కానీ ఇప్పుడు అందులోనే అన్ని నిర్వహిస్తున్నారు. అయితే ఈసారి అంతకు మించి వేగంగా పూర్తి కాబోతోంది. అంతేకాదు, అప్పట్లో అందరూ అనుకున్నారు ఎక్కడో మారుమూల గ్రామాలను ఎంచుకున్నారు, అదేదో గుంటూరు విజయవాడని కలిపేస్తే పోద్ది కదా అనేది. ఇప్పుడు తాజాగా అంటే అప్పుడు ప్రత్యర్థులు కూడా దానికి సంబంధించి చాలా చర్చలు జరుపుకున్నారు. రోడ్డు పక్క ఆ తాడేపల్లి, మంగళగిరి, లేదంటే ఆ కాజా టోల్ గేటు, ఇదంతా ఇవంతా కలిపేస్తే గుంటూరు ఏకమైపోద్ది, గుంటూరు విజయవాడ మొత్తం ట్విన్ సిటీస్లా మారిపోతాయి, అలా చేయొచ్చు కదా, ఏంటి బాబు గారి నిర్ణయం అని. ఇప్పుడు అలాంటి వాళ్ళ కోరిక తీర్చేయబోతున్నారు. అమరావతి అంటే గుంటూరు విజయవాడ కలుపుకొని, అలాగే అందులో తాడేపల్లి మంగళగిరి అన్నీ కలుపుకొని ఒక మెగా సిటీని ఏర్పాటు చేయాలి, రూపొందించాలి అనే ఆలోచన అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి మళ్ళీ దాదాపు నలభై నాలుగు వేల ఎకరాలు, నలభై నాలుగు నుంచి అవసరమైతే యాభై ఏడు వేల ఎకరాల వరకు సేకరించే ఆలోచన చేస్తున్నారు. ఇందులో ప్రధానంగా ఎయిర్పోర్ట్కే దాదాపుగా అంటే ఐదు వేల ఎకరాలు ఎయిర్పోర్ట్ కేటాయిస్తే అంతర్జాతీయ ఎయిర్పోర్ట్కి, దానికోసం ముప్పై వేల ఎకరాల వరకు దానికే సరిపోతుంది. ఎందుకంటే అక్కడ రోడ్లు, ప్రధానంగా ఆ మౌలిక సదుపాయాలు, ఆ విద్యుత్తు ఇవన్నీ పెట్టాలి అంటే మొత్తం ముప్పై వేల ఎకరాలు కావాలి. ఐదు వేల ఎకరాల అంతర్జాతీయ విమానాశ్రయం ఏర్పాటు చేయాలంటే ముప్పై వేల ఎకరాలు సేకరించాలి అనేది తాజాగా మంత్రి నారాయణ గారు చెప్పిన మాట. ఏది ఏమైనా ఇప్పుడు ఒక అతిపెద్ద మెగా సిటీతో అమరావతి రూపొందించబోతోంది అతి త్వరలో. అది కూడా మూడేళ్లలో దీన్ని కంప్లీట్ చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. అది వరకు ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూద్దాం.